Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో sorakaya garelu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్గా తీసుకుంటే ఇంకా బాగుంటాయి. టీతో కానీ కాఫీతో కానీ మనం ఈ సొరకాయ గారెలను తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, మెత్తగా, చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో ఒక కప్పు వరకు సన్నగా ఒక లేత సొరకాయ తురుము తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి, కొంచెం ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి, చిన్న ముక్క అల్లం మిక్సీ పట్టుకొని అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే తగినంత సాల్ట్, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక అరకప్పు వరకు ఒక గంట ముందు నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందే వాటర్ అనేది వేయకుండా, ఈ సొరకాయలో తురుములో అనేది వాటర్ ఉంటుందండి. ఆ తురుములో ఉన్న వాటర్తోనే మనం చక్కగా పిండిని కలుపుకోవాలి. తర్వాత వాటర్ కొంచెం అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని లైట్గా బాగా కలిపేసుకొని పిండిని ఇలాగ ముద్దలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం చిన్న చిన్న ముద్దల్లాగా రౌండ్స్ బాల్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక వాయికి సరిపడా ఇలా రౌండ్ బాల్స్ని చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత మిగిలిన పిండి పైన ఒక తడి క్లాత్ కప్పేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఆయిల్ పేపర్ తీసుకున్నానండి. తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా చిన్న చిన్న, మరీ పల్చగా చేసేసుకోకూడదు, అలానే మరీ కొంచెం లావుగా చేసేసుకోకూడదు. మీడియం సైజ్గా ఈ సొరకాయ గారెలను చేసేసుకోవాలి. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా గారెల్లా చేసేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద కాటన్ క్లాత్ని తడిపి పక్కన వేసుకోవాలి. ఆ కాటన్ క్లాత్ మీద మనకు ఒక వాయికి సరిపడా గారెలను వేసేసుకొని దాని మీద పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ నేను ముందే పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తర్వాత మనం చేసుకున్న సొరకాయ గారెలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతే కలపకుండా ఒక్క 2 నిమిషాలు వాటిని చక్కగా ఉడకనిచ్చి తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయినాయండి. బాగా నల్లగా వచ్చే వరకు వేయించుకోకూడదు. మనకి అంచులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా ఎర్రగా వచ్చే వరకు మనం వేయించుకొని తీసేసుకుంటే మనకి సొరకాయ గారెలు అనేవి రెడీ అయిపోతాయి. మిగిలిన పిండిని కూడా ఇలాగే చిన్న చిన్నగా గారెలు చేసేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూశారు కదా, మన సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, సాఫ్ట్గా, చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా మంచిది.
అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూశారు కదా, మన sorakaya garelu అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.